హాయ్ అండి, ఈరోజు ఎమ్మీ టేస్ట్ కొరమీను చేపల పచ్చడి తయారు చేద్దాము. ఎప్పుడు చేసే ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఇలా కాకుండా డిఫరెంట్గా ఇలా చేపల పచ్చడి ఇంట్లో ఉంటే ఆ టేస్టే వేరు కదండి. దీని తయారీ విధానం చూద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, దీన్ని చేద్దాము. రెండు కేజీ చేపలండి. స్కిన్ అంతా తీపిచ్చేసి ఈ విధంగా కట్ చేయించుకొని చిన్న పీసులు కట్ చేయించుకొని ఉంచేసుకోవాలండి. శుభ్రం కడిగిన చేపల్ని ఫ్యాన్ గాలికి ఓ పొడి క్లాత్ తీసుకొని చేప ముక్కలు మొత్తం ఇలాగ పరి పల్చగా పరిచేసుకొని ముక్కల్లో తడి అంతా పోయేంత వరకు ఎండనివ్వాలండి. చూడండి, ఎండిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బేషన్లో తీసుకొని అందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం ముక్కలకు మొత్తం పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని ఎండబెట్టుకోవడం వల్ల ముక్కల్లో తడిపోతుంది కదా, ఇది రెండు నెలలు నిల్వ ఉంటుంది. ముక్కల్లో తడి వాటర్ లేకుండా ఉండడం వల్ల రెండు నెలలు నిల్వ ఉంటుంది. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముక్కలు మొత్తం కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. అంతలో మసాలా ప్రిపేర్ చేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి లైట్గా హీట్ అయ్యాక దాన్ని రెండు స్పూన్ల ధనియాలు వేసి లైట్గా వేయించేసుకుందాము. ఇందులోకి ఎనిమిది యాలకులు, ఎనిమిది లవంగాలు వేసుకుందామండి. చాలు, మరి ఎక్కువైతే ఘాటు ఎక్కువ అయిపోతుంది, చాలండి. ఇవన్నీ వేసేసి దాల్చిన చెక్క కొద్దిగంత వేసి మొత్తం దోరగా వేయించేసుకుందాము. అందులోనే హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసేసి దోరగా సిమ్ములోనే వేయించేసుకుందాము. వేయించేసిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. చల్లారిన తర్వాత పొడి చేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందామండి దీన్ని. స్టవ్ వెలిగించి అర కేజీ ఆయిల్ పోయాలి. అర కేజీ ఆయిల్లోకి ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి ఇప్పుడు మనం చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసి కలిపిన చేప ముక్కల్ని ఇందులో కొద్ది కొద్దిగా ఒక్కొక్కటికి అట్లా వేసేసుకోవాలండి. మొత్తం చేప ముక్కలు వేసిన తర్వాత కదపకండి, అంతే ఉంచండి. ఎమ్మటే కదిపితే ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి అట్లాగే ఉంచాలి. చేప ముక్కలు వేగడానికి చాలా టైం తీసుకుంటుందండి, కాబట్టి చిన్నగా ఓపికగా చేసేసుకోవాలి. పల్లీల ఆయిల్ అయితేనే బాగుంటుందండి, వేరే ఆయిల్ అయితే అంత టేస్ట్ అనిపించదు. పల్లీల ఆయిల్ వేయడం వల్ల పచ్చడి కూడా మంచి టేస్ట్ వస్తుంది.
ముక్కలు బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత కలిపేసుకోవాలి, లేదా కింద కింద వరకు ఉడికి పైన ఉడకకుండా ఉంటుంది. మొత్తం ఫ్రై అవ్వాలంటే కొంచెం తిప్పుతూ ఉండండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది, వేగుతుంది. పై ముక్కలు వేగకుండా ఉంటాయి కాబట్టి కలిపేస్తూ ఉండాలి. చూడండి ముక్కలు ఎంత పర్ఫెక్ట్గా వేగినాయో చూడండి. ఇంకా ఐదు నిమిషాలు మగ్గితే చాలు. ఇలా ఎర్రగా అయితే చాలండి, అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం వీటిని వేరే గిన్నెలోకి. ఎక్కడ తడి తగలకుండా చూసుకోవాలండి పచ్చడిని, అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తీసేసుకుందాం మొత్తం గిన్నెలోకి. వేగినాయి కదండి. ఇప్పుడు మిగతా చేప ముక్కలు కూడా అంతే వేయించేసుకోవాలి. అదే నూనెలో మొత్తం అన్నీ వేసేసి వేయించేసుకోవాలి. మొత్తం డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ముక్కల్ని తీసేసుకుందాం. మిగతా పీసులు అన్నీ అయిపోయినాయి, వేగినాయి కదండి. ఇప్పుడు తీసేసుకుందాము, వేరే బేషన్లోకి తీసేసుకుందాం మొత్తం. చూడండి ఇలా వేగితే చాలు, చేప ముక్కలు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు అదే కళాయిలో స్టవ్ ఆన్లోనే ఉండాలి, కట్ బంద్ చేయకూడదు. అందులోనే మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఫ్రెష్గా నూరింది అయితేనే టేస్ట్ బాగుంటుందండి, మంచి స్మెల్ మంచి సువాసనతో బాగా టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. అల్లంలోని పచ్చివాసన అంతా పోయి మంచిగా వేగి అల్లం పేస్ట్ ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మొత్తం వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు కరివేపాకు కూడా మంచిగా వేయించేసుకోవాలి. వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. అదే వేడి మీద చేప ముక్కలు వేసేసి స్టవ్ బంద్ చేసేసి చేప ముక్కలు వేసాం కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం కారం వేసుకుందాము. నేను ఈ గిన్నెతో గిన్నె నిండా కారం వేస్తున్నానండి. ఈ గిన్నె నిండా కారం పట్టింది నాకు. కారం ఘాటు తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ వేసు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు రెండు స్పూన్స్ వేసారు కా ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక పొడి చేసిన గరం మసాలా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి.
ఉప్పు కారం ఆయిల్ అంతా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సెట్ అయితేనే కూర టేస్ట్ ఉంటుందండి. ఉప్పు తక్కువ అయినా నెక్స్ట్ డే వేసేసుకోవచ్చు, పర్లేదు. నాకు ఇందులో ఆయిల్ తక్కువ అయిందండి, అందుకనే ఆయిల్ వేడి చేసి వేడి ఆయిల్ ఇందులో పోస్తున్నాను. కలిపేసాం కదండి. ఇప్పుడు పెద్ద సైజు పది నిమ్మకాయలు తీసుకొని దాన్ని రసం తీసానండి. ఇప్పుడు పచ్చడి అంతా చల్లారిన తర్వాత అందులోకి వేస్తున్నాను. పచ్చడి చల్లారిన తర్వాతనే వేయాలండి, లేకపోతే చేదు అయిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాత వేస్తేనే బాగుంటుందని ముందే మాత్రం వేయకూడదు. ఇప్పుడు ముక్కలు మొత్తం కలిపేసిన తర్వాత ఒక డబ్బాకి స్టోర్ చేసుకోవాలండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా చేసుకొని తినవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొరమీను చేపల పచ్చడి రెడీ అయిందండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.